శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. వశీకరణం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. అనేక చోట్ల వశీకరణం చేయించుకొని మోసపోయిన వాళ్లకు మా దగ్గర తప్పకుండా ఫలితం అనేది లభిస్తుంది. చాలామంది ఇక్కడ మోసపోయాం, అక్కడ మోసపోయాం అంటారు. మా దగ్గర ఖచ్చితంగా వశీకరణం జరుగుతుంది, దానికి ఫలితం కూడా లభిస్తుంది. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్య మాత్రస్థిత మూలే తస్త్రస్థిత మాధ్యే గృహణస్థిత కక్షౌతు సాగర్ సర్వ సప్త దీపావ సుందర రుద్వేధ్వంత యజుర్వేద సామవేదోద్ధరణ అఘయించ కలి శంభు సమాత్రిత. భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మన మాట వినాలి అంటే ఈ యొక్క వశీకరణ పూజ ఖచ్చితంగా జరగాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి అమ్మవారికి వశీ వశీకరణ పూజ నిర్వహిస్తే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మన మాట వినడానికి ఆస్కారం ఉంటుంది. మనం చెప్పిన పని చేయడానికి వాళ్ళు ముందుంటారు. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.